అందరికీ జై భీమ్. నా పేరు గట్టు రామంజీ, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నాను. అదేవిధంగా అనంతపురం జిల్లాలో సోమవారం కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్స్లో కమలానగర్లో ఉన్నటువంటి రూపా రెస్టారెంట్ దానిపైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ తస్లీం బాను గారు నిన్నటి దినమందు అక్కడికి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత కిచెన్లో, రెస్టారెంట్లో ఆమె తనిఖీ చేయడం ఆమె తనిఖీ చేస్తూ అదే క్రమంలో తనిఖీ చేస్తుండగా ఫ్రిడ్జ్లో చికెను, చేపలు, నూడిల్స్ అక్కడ పెట్టడం జరిగింది. ఆ నూడిల్స్ బయట తీస్తే ఇట్లా పట్టుకుంటే ఐస్ గడ్డ కట్టిపోయి పైకి వచ్చే విధంగా ఆ రెస్టారెంట్లో అశుభ్రత అలా ఉంది. అంతేకాకుండా దాని పక్కలో ఉన్నటువంటి చికెన్ బిర్యానీ వండే సమయంలో దాని పక్కనే ఒక డ్రైనేజీ కాలువ, దాదాపు ఇంత లోతుంది డ్రైనేజ్ కాలువ. అక్కడ వండడము, అక్కడే ఉన్నటువంటి టేబుల్ మీద పక్కనే భోజనం ఏర్పాటు చేసుకున్నారు. వాటిపైన ప్లేట్లు కానీ వేరే గుడ్డన కప్పల కదా, ప్రజలే కదా అన్నం తినేది, ప్రజలు తింటేనే కదా మీకు డబ్బులు వచ్చేది. అంటే డబ్బుల కోసమే మీరు ఈ వ్యాపారం చేస్తున్నారా? ప్రజలు తినేది అశుభ్రంగా ఉంటే ఎట్లా తింటారు లోపల? మీ పద్ధతి మార్చుకోండి. రూపా రెస్టారెంట్గా రూపా రెస్టారెంట్ వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి కమిషనర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం.